ప్రజా టీవీ తెలుగు న్యూస్ ఒక సముద్ర మండలం ఈ నెల రేపు పన్నెండు రెండు ఇరవై ఐదు జరగబోయే కొండమింద నాయుడు జాతర సందర్భంగా హాజరయ్య మీడియా మిత్రుల ముందుగా కృతజ్ఞతలు రేపు ఉదయం ఎనిమిది గంటల నుంచి స్టార్ట్ చేసి రాత్రి ఎనిమిది గంటల వరకు ఈ జాతర అనేది కొనసాగుతుంది ఇందులో పాత రథోత్సవం పదకొండు దానికి స్టార్ట్ అయ్యి దాదాపు పన్నెండు నాలుగు రథోత్సవం తీసుకుంది ఈ రథోత్సవానికి కావాల్సిన పోలీస్ బందోబస్తులు ట్రాఫిక్ బందో ట్రాఫిక్ అయితేనేమి చెక్ పోస్టులు అయితేనేమి తర్వాత రథం చుట్టూ స్పెషల్ పార్టీలు సఫిషియం ఫోర్స్ పెట్టుకొని రోప్ పార్టీతో బందలు దాన్ని ఎంత దూరం అయితే తెలియజేస్తూ అంతవరకు ఎటువంటి జరగకుండా రోజు పోలీసు తీసుకొని తర్వాత టౌన్ లోకి వచ్చే హెవీ వెహికల్స్ ని డైవర్షన్స్ పాయింట్ కింద వైఎస్ఆర్ స్టాచ్యూ దగ్గర ఒకటి బ్యారికేడ్స్ పెట్టుకొని అక్కడ నుంచి డైవర్ట్ చేసి ఎన్టీఆర్ పార్క్ నుంచి హైవే తర్వాత ఇట్లా భద్రంపల్లి రోడ్లో కలిసి లేదంటే రెడ్డిపల్లి రోడ్లో కలిసి తప్పటి ఈ కంటైనర్ ఒక డైవర్షన్ పాయింట్ ఆర్టీసీ బస్సులు కూడా పెట్టాము అదేవిధంగా నార్పల్ నుంచి వచ్చే వాటిని అక్కడి నుంచి రెండుకి పంపుతూ పంపించడానికి ఒక ప్లాన్ చేసుకున్నారు తర్వాత ముసలమ్మ కట్ట నుంచి టౌన్లోకి వచ్చే టూ వీలర్స్కి ఐదు రెండు బ్యారికేడ్స్ పెట్టుకొని అక్కడ స్టాపింగ్ పాయింట్ ఏర్పాటు చేసుకున్నాము నార్పల్ క్రాస్ దగ్గర టౌన్లోకి రాకుండా హెవీ వెహికల్స్ డైవర్షన్ పెట్టినాము తర్వాత ఈ కొండగ్డి టెంపుల్ కా నుంచి మనకు సిద్దరాంపురం నుంచి వచ్చే కి డైవర్షన్ పాయింట్ కింద ఒకటి కొత్తపల్లి నుంచి ఊపరిపల్లి మీదుగా పోయడానికి ఒక పాయింట్ ఏర్పాటు చేసినాము టౌన్లో విజిబుల్ పోలీసు భాగంగా మొబైల్ పార్టీస్ ఏర్పాటు చేసుకున్నాము పేర్లగా దొంగదనాలు పిట్ పాకెట్లు చైన్ స్నాచింగ్లు జరుగుకుండగా మన సిసిఎస్ నుంచి మా స్టేషన్ నుంచి కొంతమంది దీంట్లో ఎక్స్పర్ట్స్ కానిస్టేబుల్స్ కూడా కొంతమంది ఏర్పాటు చేసుకొని మఫీలో విజిబుల్ పోలీస్ పెట్టుకొని అటువంటివి జరగకుండా ప్రివెంట్ చేసుకుని ఒక మెజర్స్ తీసుకున్నాము తర్వాత రోడ్డు పైన ట్రాఫిక్ జామ్ కాకుండా పెట్రోలింగ్ వెహికల్స్ నా మా దగ్గర నుంచి ఒక రెండు వెహికల్స్ సైరన్ పెడుతూ రౌండ్ ద క్లాక్ తిరగడానికి ఒక రెండు వెహికల్స్ ఏర్పాటు చేసినాం సఫిషియంట్ బందోబస్తు అంతా టౌన్లో ఎక్కడెక్కడ పికెట్ పాయింట్లు తిరగడానికి జామ్ కాకుండా ఒక నలభై మంది సిబ్బందిని ఏర్పాటు చేసుకున్నాం రథం చుట్టూ ఒక నలుగురు ఎస్ఐలు ఒక సిఐ నేను తర్వాత మీక సిబ్బంది ఉంది ఈ యొక్క జాతరని సక్సెస్ఫుల్ జరపడానికి ప్రతి ఒక్క కమిటీ వాళ్ళతో డిస్కషన్ చేసినాము కమిటీ తర్వాత లోకల్ పీపుల్ కూడా ప్రీవియస్ గతంలో జరిగిన వాళ్ళ సహాయ సలహాలు కూడా తీసుకున్నాను అదేవిధంగా కొండ మీదకి ఎక్కడానికి పోయే ప్రదేశంలో అన్ని వెహికల్స్ ఎక్కితే కొండపైన మనకు జామ్ అయ్యే ఉంది ప్రాబ్లం ఉంది కాబట్టి జామ్ అక్కడ కంట్రోల్ చేయడానికి ఎంట్రన్స్ లోనే ఒక స్టాపర్స్ ఏర్పాటు చేసుకొని ఈ కంపెనీ టెంపుల్ కంపెనీ ఇవ్వాలని ఏర్పాటు చేసిన ఒక ఏడు వెహికల్స్ ని దాంట్లోనే ఎవరైనా ఏజ్డ్ పీపుల్ వాక్ చేయలేని వాళ్ళు దాంట్లో పండుగించి తిప్పి తిప్పడానికి ఒక ప్రొవిజన్ తీసుకున్నాము మిగతా మా పోయే వాళ్ళందరూ బైవాక్ నెట్ల మార్గం వెళ్ళడానికి ఒక ప్రొవిజన్ ఉంది అక్కడ పికెట్ పెట్టుకున్నాము తర్వాత ఎంట్రెన్స్లో ఒక పికెట్ పాయింట్ ఉంది రౌండ్ ద క్లాక్ డ్రోన్ కెమెరాలు అంతా విజిగు కాబట్టి ఎవరైనా ఇటువంటి అనుమానిత వ్యక్తులు కొత్త వ్యక్తులు సస్పెక్ట్ కనపడినప్పుడు వాళ్ళు మాకు పైన ఇన్ఫర్మేషన్ ఇచ్చిన అటువంటి వాళ్ళని మనం ప్రివెంట్ చేసి ఇక్కడ వచ్చే భక్తులకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా ఒక సంతోషకరమైన వాతావరణంలో ఈ పండగ జరుపుకొని వాళ్ళ ఇంట్లో చేరడానికి ప్రతి ఒక్క మెజర్మెంట్ తీసుకున్నాము మీ తరఫున మా మీడియా మిత్రులు నేను బయట పబ్లిసిటీ ఇచ్చి మీ తరఫున కూడా కొద్దిగా ఎలా ఉండేటో మీ సలహాలు సహకారాలు తీసుకోవడానికి మీ అందరినీ ఈరోజు ఇన్వైట్ చేయడం అనేది వచ్చినట్టు మీడియా మిత్రులందరికీ నా తరఫున మా ఆఫీసర్ తరఫున సిబ్బంది తరఫున అందరికీ కృతజ్ఞతలు థ్యాంక్ యూ